హాయ్ గాయ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై చేస్తున్నాను. దీనికోసం ఫిష్ తీసుకుని టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. టూ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కట్ చేసిన లెమన్ని ఒక హాఫ్ లెమన్ జ్యూస్ పిండుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలుపుకున్నాక దీన్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. వన్ అవర్ తర్వాత ఇలా ఉందండి. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఫిష్ అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెమే యాడ్ చేసుకున్నానండి. ఈ ఆయిల్ మళ్ళీ రీయూజ్ అవ్వదు, అందుకే కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫిష్ అంతా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చేప లోపల వరకు బాగా ఉడుకుతుంది. బాగా ఫ్రై అయ్యాక అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని అదే స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని ఇందాక ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్నే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇందులో కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. చూసి అలా వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక చేప ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చిమిర్చి, కొత్తిమీర కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగా పడుతుందండి. ఆ ఫ్లేవర్ వల్ల ఫిష్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అండి. Okay, take care, bye.